హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను చిన్నపిల్లలకి లంగాని ఎలా కట్ చేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది 1 మీటర్ బిట్ అండి. ఈ 1 మీటర్ బ్లౌజ్ పీస్ని యూజ్ చేసి నేను మా పాపకి లంగాని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. 3 to 4 years బేబీస్కి మనం ఇలా 1 మీటర్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసి కూడా డ్రెస్ని డిజైన్ చేసుకోవచ్చు. నేను ఈ లంగాని ఎలా కట్ చేసుకోవాలి అండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది షార్ట్స్లో 5 వీడియోస్ దాకా అప్లోడ్ చేశానండి. 1 మినిట్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సరిగా ఇవ్వలేకపోతున్నాను, అందుకని మెయిన్ వీడియో చేస్తున్నాను. ఇక్కడ లంగా కోసం 1 మీటర్ లైనింగ్ అలాగే 1 మీటర్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. బ్లౌజ్ కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ రెండు కూడా హాఫ్ మీటర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ బ్లౌజ్ పీసు అంటే కింద లంగాకి యూజ్ చేస్తున్నాను కదా, ఆ బ్లౌజ్ పీసు 120 రూపీస్ అయింది. లైనింగ్ ఏమో మీటర్ 25 రూపీస్ అయింది. బ్లౌజ్ కోసం హాఫ్ పట్టుల్లో 1 మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. దీంతో నాకు 2 బ్లౌజులు వస్తాయి. ఇలా మనం 2 బ్లౌజులు స్టిచ్ చేసామంటే మిగతా వాటికి కూడా పేర్ చేయడానికి బాగుంటుందని నేను 1 మీటర్ తీసుకొని 2 బ్లౌజెస్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ లంగా కట్ చేయడం కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం 1 మీటర్ తీసుకున్నాం కాబట్టి మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ఈ అంచులు అనేది కిందికి వచ్చే విధంగా మనం ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. మనం ఈ కటింగ్ చేసేటప్పుడు కూడా డిజైన్ చూసుకొని మనము అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఎలా పడితే అలా కట్ చేయకూడదు. ఈ అంచులు కిందికి కాకుండా మనకి ఆపోజిట్లో వచ్చాయంటే డిజైన్ అనేది కరెక్ట్గా రాదు. సో అది చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి. బిగినర్స్ అయితే ఫ్యాబ్రిక్ కొంచెం ముడతలాగా వచ్చిందంటే ఐరన్ చేసుకొని ఆ తర్వాతే కటింగ్ అనేది చేసుకోండి. అలా కాకుండా ముడతలు ఉన్నా సరే మీరు మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని కట్ చేశారంటే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా రాదు. అంటే ఒక సైడు కిందికి ఒక సైడు పైకి, అంటే బ్యాక్ సైడ్ ఏమో పైకి వచ్చేసినట్టు ఫ్రంట్ సైడ్ కిందికి వచ్చినట్టు ఉంటుంది. సో అలా కాకుండా కొంచెం నీట్గా ఫ్యాబ్రిక్ అనేది అడ్జస్ట్ చేసుకొని లేదంటే ఐరన్ చేసుకున్న తర్వాతే కటింగ్ అనేది చేసుకోండి. ఫ్యాబ్రిక్ని ఐరన్ చేయడం వలన మంచి ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ మెజర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మిడిల్లోకి డైరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది 17.5 వస్తుంది లెంత్. 3 to 4 years బేబీస్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంతకన్నా చిన్న బేబీస్కి అయితే మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే వేస్ట్గా కట్ చేయకుండా ఫోల్డ్ చేసుకుంటే ఫ్యూచర్లో కొంచెం బేబీస్ హైట్ పెరిగినప్పుడు అది అంటే ఆ స్టిచ్ అనేది ఉప్పు తీస్తే కొంచెం మనకి లాంగ్ అనేది వస్తుంది. ఆ విధంగా చేసుకోవచ్చు. అంతకన్నా 5 ఇయర్స్ 6 ఇయర్స్ అంతకన్నా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకైతే 1 మీటర్ అనేది ఫ్యాబ్రిక్ సరిపోదు, ఇంకా ఎక్కువ ఫ్యాబ్రిక్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే లైనింగ్ ఫ్యాబ్రిక్నైనా కట్ చేసుకోవచ్చు. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనకి హైట్ 17.5 వస్తుంది. లైనింగ్ని ఇలా మిడిల్లోకి కట్ చేసామంటే దీని హైట్ మనకి 15.5 వస్తుంది. 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ ఫ్యాబ్రిక్ హైట్ 2 ఇంచెస్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. సేమ్ ఈ లైనింగ్ కూడా కిందికి అంచులు అనేది వచ్చే విధంగా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకున్నామంటే ఈ అంచుల్ని కుట్టే పని లేకుండా మనకి చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. చిన్నపిల్లల లంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా ఈజీగానే ఉంటుంది. బిగినర్స్కి కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా, అంటే ఒక్కసారి చూడగానే అర్థమైపోయి ఓన్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేస్తారు. లంగాకి ఏంటంటే హైటు, విడ్త్ ఈ రెండింటిని చూసుకొని లంగా అనేది కటింగ్ చేస్తాము. హిప్ని బేస్ చేసుకొని ఫ్లీటింగ్ అనేది చేస్తాము. బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు చేసుకోవడం మనకి వన్ డేలో వచ్చేదైతే కాదు. ప్రాక్టీస్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఒకటికి 4 సార్లు ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకొని ఆ తర్వాత వేస్ట్ క్లాత్ ఏదన్నా ఉంటే దాని మీద ప్రాక్టీస్ చేసిన తర్వాతే మనం మెయిన్ క్లాత్ని అనేది కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేను బ్లౌజ్ కటింగ్ వన్ డేలో నేర్పిస్తానని అబద్ధాలు అయితే చెప్పలేను, కానీ ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీ మెథడ్లో క్లియర్గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఫస్ట్ మీరు 1 డే లేదంటే 2 డేస్ ఇంకా 4 డేస్ టైం పట్టినా పర్లేదు, 1 లేదా 2 లంగాలు అనేది స్టిచ్ చేయండి. అది నీట్గా వచ్చిన తర్వాతే నెక్స్ట్ మీరు బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్లోకి వెళ్ళండి. అలా కాకుండా ఇది మనకి నీట్గానే వచ్చింది కదా అనేసి నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకోకూడదు. ఫస్ట్ మనం ఒకటి ఏదైనా సరే నీట్గా నేర్చుకున్న తర్వాతే రెండో దాన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇవన్నీ బేసిక్ థింగ్స్. ఫస్ట్ మనం బేసిక్స్ నుంచి నేర్చుకున్నామంటే ఇవన్నీ మనకి గుర్తుండిపోతాయి. అలా కాకుండా ఇవేవి నేర్చుకోకుండా ఫస్ట్ మనము బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్ ఇంకా డిజైనర్ ఏవైనా డిజైన్ చేసుకోవాలనుకుంటే అది చాలా కష్టంగా ఉంటుంది, మన బుర్రకి అస్సలు ఎక్కదు. ఫస్ట్ ఇలా మనం బేసిక్స్ నుంచి నేర్చుకున్నామంటే కష్టంగా కాకుండా కొంచెం ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని మిడిల్లోకి కట్ చేసాం కదా, అలా కట్ చేసినప్పుడు ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఒకటేమో కిందికి వెళ్తుంది, ఒకటేమో పైకి వెళ్తుంది. అలా కాకుండా రెండు ఫ్లవర్స్ పైకి వచ్చే విధంగా క్లాత్ని మనం సరి చేసుకోవాలి. ఆ తర్వాత రాంగ్ సైడ్ ఏదో కరెక్ట్ సైడ్ ఏదో మనము క్లాత్ని ఐడెంటిటీ చేయడం నేర్చుకోవాలి. అలా ఐడెంటిటీ చేయాలంటే ఫ్యాబ్రిక్ ఎక్కువ షైనీగా ఉందేమో కరెక్ట్ సైడ్, తక్కువ షైనీ ఉండేది రాంగ్ సైడ్ అనేది ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కరెక్ట్ సైడ్ ఏమో కిందికి ఉండాలి, రాంగ్ సైడ్ ఏమో పైకి ఉండేలాగా పెట్టేసుకొని దానిపైన లైనింగ్ పెట్టి ఈ విధంగా ఫస్ట్ రెండింటిని కలిపి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఇలా లైనింగ్ని స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా కంప్లీట్ అవ్వాలంటే స్టిచ్ని 5 నెంబర్ ఉంటుంది కదా, దానికి అడ్జస్ట్ చేసుకోవాలి. అలా చేయడం వలన మనకి లూజ్ స్టిచ్ వస్తుంది. ఇలా లూజ్ స్టిచ్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసామంటే స్టిచ్చింగ్ చాలా ఫాస్ట్గా అవుతుంది.
ఈ స్టిచ్ని మనము ఓన్లీ లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడే స్టిచ్ చేయాలి, కానీ మెయిన్ స్టిచ్చింగ్ అంటే ఫ్లీటింగ్ చేసేటప్పుడు ఇంకా నెక్లు తిప్పి వేస్తాం కదా, అలాంటి టైంలో యూజ్ చేయకూడదు. ఓన్లీ ఇలా జాయిన్ చేసుకొని అంటే లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసేటప్పుడు మాత్రమే లూజ్ స్టిచ్చింగ్ అనేది యూజ్ చేయాలి. అలాగే మనం బ్లౌజెస్కి హెమ్మింగ్ చేస్తాం కదా, ఆ హెమ్మింగ్ పట్టీని కూడా ఇలా లూజ్ స్టిచ్ పెట్టేసుకొని హెమ్మింగ్ చేసిన తర్వాత ఆ స్టిచ్ అనేది ఉప్పు తీసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అలా కూడా ఈ స్టిచ్ అనేది యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను లైనింగ్ని కరెక్ట్గా 1 మీటర్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రా ఉంది, దాన్ని కట్ చేసి వేస్ట్గా పడేయడం ఎందుకని అలానే ఉంచేసాను. ఇలా కొంచెం లైనింగ్ ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఇలా 1 లేదా 2 ఫ్లీట్స్ ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి రెండిట్లో ఏది ఎక్కువ ఉన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ లేదంటే లైనింగ్ ఏది ఎక్కువ ఉన్నా అది ఒక ఫ్లీట్ లేదా 2 ఫ్లీట్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు కట్ చేసే పని లేకుండా. ఇవి టైలరింగ్లో చిన్న చిన్న ట్రిక్స్ అండ్ టిప్స్ అన్నమాట. ఇప్పుడు మనం పైన సైడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని రెండింటిని జాయిన్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, కింది సైడు అంచుల్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి రెండు సైడ్లు కూడా. ఇప్పుడు నేను చూపిస్తున్న అంచు ఉంది కదా, ఇలాంటి అంచులు రెండు సైడ్లు వస్తే కింద సైడు స్టిచ్ చేసుకునే పని లేదు. అలా కాకుండా ఒక సైడు ఇలా అంచు వచ్చి ఇంకొక సైడ్ ఏమో పీచులు లేచినట్టు ఉందంటే రెండు సైడ్లు మాత్రం మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక సైడే ఎందుకు వస్తుంది, ఒక సైడ్ నీట్ ఫినిషింగ్ ఇంకొక సైడు పీచులు వచ్చే విధంగా ఎందుకు ఉంటుందంటే మనము ఈ క్లాత్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని కట్ చేసాం కదా అందుకు ఉంటుందండి. అంటే నార్మల్గా రెండు అంచులు ఒకే సైడ్ వచ్చేలాగా పెట్టేసుకున్నామంటే ఫ్లవర్ అనేది ఒకటి కిందికి వస్తుంది, ఒక ఫ్లవర్ అనేది డిజైన్ అనేది మనకి కొంచెం డిస్టర్బ్ అవుతుంది. అలా కాకుండా వచ్చిన డిజైన్ని మనం కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా కటింగ్ అనేది చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే రెండు సైడ్ ఫ్లవర్స్ పైకి వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదే విధంగా రెండు పీసులకి ఇలా కింది సైడ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్కి స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కింది సైడ్ రెండింటికి కూడా మనకి నీట్ ఫినిషింగే ఉంటుంది, పీచులు ఏం లేకుండా ఉంటుంది కాబట్టి దానికి స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కింది సైడ్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది కదా, పైన ప్లీట్స్ అనేది మనం రెడీ చేసుకోవాలండి. నడుము లూజును బేస్ చేసుకొని మనం ఈ ప్లీట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం నడుము లూజ్ ఎంత ఉందో మెజర్ చేసుకోవాలి. ఆ తర్వాత లంగా క్లాత్ ఉంది కదా, అది ఎంత వెడల్పులో తీసుకున్నా సరే దాన్ని కూడా మెజర్ చేసుకోవాలి. ఇలా రెండింటిని మెజర్ చేసుకున్న తర్వాత నడుము లూజ్ తోటి ఈ కింద లంగా పార్ట్ ఏదైతే ఉందో దాన్ని డివైడెడ్ బై చేసామంటే మనకి కరెక్ట్ మార్కింగ్ అనేది వస్తుంది. ఎన్ని ఇంచెస్ అయితే వస్తుందో ఆ అన్ని ఇంచెస్ని మనం ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నామంటే ప్రతి ప్లీట్ కూడా మనకి ఈక్వల్గా ఉంటుంది. ఒక ప్లీట్ ఎక్కువ ఒక ప్లీట్ తక్కువ లాగా కాకుండా నీట్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఫార్ములా మనకి డ్రెస్సులకి అంటే ఇలా ప్లీట్స్ పెట్టుకునే డ్రెస్సెస్కి ఇంకా చిన్నపిల్లల లంగాస్ లాంటివి వాటికి చాలా యూజ్ అవుతుంది.
బిగినర్స్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నార్మల్గా స్టిచ్ చేసే కన్నా ఇలా స్టిచ్ చేసామంటే మనకి వర్క్ చాలా ఫాస్ట్గా అవుతుంది అండ్ మంచి ఫినిషింగ్ కూడా చూస్తారు. ఇలా ముందుగా మార్కింగ్ చేసుకున్న దాన్ని బేస్ చేసుకొని ఒక్కొక్క ఫ్లీట్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ప్లీట్స్ అన్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం నిదానంగా జాగ్రత్తగా, అంటే ముడతలేమీ లేకుండా నీట్గా వచ్చే విధంగా మనం అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని ప్లీట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ప్లీట్స్ని స్టిచ్ చేసేటప్పుడు పాదం సైడు క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా ఫస్ట్ దాన్ని స్టిచ్ చేసుకున్నాం కదా, సెకండ్ సైడ్ అంటే బ్యాక్ సైడ్ ఒకటి ఫ్రంట్ సైడ్ ఒకటి ఉంటుంది కదా, రెండింటిని పీసులను అనేది ఫ్లీటింగ్ అనేది చేసుకున్న తర్వాత రెండింటిని కలుపుకుంటూ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం స్టిచ్ చేసుకున్న ప్రతిసారి కూడా రఫ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అలా రఫ్ చేయకుండా నార్మల్గా స్టిచ్ చేసామంటే ఆ స్టిచ్ అనేది ఊడిపోతుంది, స్ట్రాంగ్గా అయితే ఉండదు. సో ఇది మాత్రం మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి బిగినర్స్. హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒకే లెంత్ని మెయింటైన్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇవి 4 లేయర్స్ ఉంటాయి కదా, మెయిన్ ఫ్యాబ్రిక్స్ 2 అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్స్ 2 ఉంటాయి కదా. ఈ 4టిని మనము ఒకే లెంత్లో, అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా ఒకే లెంత్లో మనం అడ్జస్ట్ చేసుకొని క్లాత్ని ఇలా చూసుకుంటూ, అంటే స్టిచ్ కూడా స్ట్రైట్గా వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదే ప్రాసెస్తో మనం సెకండ్ స్టిచ్ కూడా వేసుకున్న తర్వాత నడుము దగ్గర కొంచెం క్లాత్ కట్ చేసుకోవాలి. క్లాత్ని ఎందుకు కట్ చేసుకోవాలంటే మనం హిప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు క్లాత్ అనేది కొంచెం పట్టేసినట్టు ఉంటుంది. అలా కాకుండా మనకి ఇలా కట్ చేసుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయాను, లంగాన్ని కట్ చేసే కన్నా ముందే ఇలా ఒక పీస్ని అనేది కట్ చేసుకోవాలి. 2 ఇంచెస్ వెడల్పుతోటి ఇలా పీస్ని అనేది కట్ చేసుకున్నామంటే హిప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవడానికి ఉంటుందండి. ఫస్ట్ ఇలా ఒక పీస్ని కట్ చేసుకున్న తర్వాతనే మనం లైనింగ్ అనేది మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ఈ పీస్ వెడల్పు మనకి నడుము లూజ్ ఎంతైతే వస్తుందో దానికన్నా 2-3 ఇంచెస్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనము ఎలాస్టిక్ జాయిన్ చేసుకునే పని అయితేనే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కాకుండా పిల్లలకి బాడీ పావడా స్టిచ్ చేసుకుంటాం కదా, అలా స్టిచ్ చేసుకునే పని అయితే ఇలా ఇంకా హిప్ బెల్ట్ ఏం జాయిన్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఆ బాడీ పావడాకి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనం ఒక సైడ్ నుంచి స్టిచ్ చేసుకున్న తర్వాత దానిపై నుంచి మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకున్నామంటే ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా 2 స్టిచెస్ వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత దీన్ని మిడిల్లోకి అంటే లోపల సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను మా పాప లంగాలకి ఎక్కువగా ఇలా ఎలాస్టిక్ని స్టిచ్ చేస్తాను. ఇలా స్టిచ్ చేయడం వలన కొన్ని బ్లౌజెస్ అన్నిటి మీదకి మ్యాచ్ అయ్యే విధంగా స్టిచ్ చేసామంటే ఈ లంగాల్ని ఆ బ్లౌజెస్ తోటి పేర్ చేసుకోవచ్చు. అలా 2-3 స్టిచ్ చేసుకున్నామంటే డ్రెస్సులు అనేది మార్చి ఈ స్కర్ట్స్ లాగా యూజ్ చేయొచ్చు, లంగాస్ లాగా యూజ్ చేయొచ్చు అనే ఆలోచనతోటి నేను ఈ విధంగా ఎక్కువగా ఎలాస్టిక్ని స్టిచ్ చేస్తాను.
ఎలాస్టిక్ కాకుండా నాడాన్ని స్టిచ్ చేసుకోవాలనుకుంటే మనకి ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ రెండింటిని కొంచెం ఫోల్డ్ చేసుకొని క్లాత్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటేనే పీచులు అవేమి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది ఎలాస్టిక్ వేస్తున్నాను కాబట్టి ఫోల్డ్ చేయకుండా ఈ హిప్ బెల్ట్ వేస్తున్నాం కదా, ఆ బెల్ట్ని అనేది కొంచెం ఫోల్డ్ చేస్తున్నాను. స్టార్టింగ్ ఫోల్డ్ చేయాలి అండ్ చివర్లో కూడా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలండి, ఎందుకంటే మనం ప్లీట్స్ పెట్టాం కదా, ఆ ప్లీట్స్ అనేది పైకి వచ్చి ముడతలాగా వస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా ఇలా నెమ్మదిగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి మెయిన్ క్లాత్ కొంచెం ముడత పడినా సరే లంగా పైకి వచ్చినట్టు ఉంటుంది, ఫినిషింగ్ అనేది సరిగా ఉండదు. సో కొంచెం కొంచెంగా జాగ్రత్తగా ఇలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కడా ముడతలు లేకుండా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా క్లాత్ మొత్తాన్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలాస్టిక్ని నడుము లూజ్ కన్నా 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఇది స్ట్రెచ్ అవుతుంది కాబట్టి మనకి ఆ 2 ఇంచెస్ అనేది తక్కువ తీసుకుంటేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. అలా కాకుండా మనకి ఈ కింద బాటమ్ పార్ట్ ఎంతైతే వచ్చిందో అంతే తీసుకున్నామంటే చాలా లూజ్ వచ్చేస్తుంది, ఫిట్టింగ్ అనేది సరిగా రాదు. ఇప్పుడు ఎలాస్టిక్కి సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకొని లోపల నుంచి మనము ఎలాస్టిక్ అనేది బయటికి తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత రెండింటిని ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రాంగ్గా అంటే 5 టైమ్స్ 6 టైమ్స్ ఇలా రఫ్ చేసామంటే ఈ ఎలాస్టిక్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టిచ్చెస్ ఏమీ కనిపించకుండా ఎలాస్టిక్ని లోపలికి ఇన్సర్ట్ చేసిన తర్వాత మనం సైడ్ స్టిచ్చెస్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. స్టార్టింగ్లో మనము కొంచెం క్లాత్ అనేది తీసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి మనం ఫస్ట్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్ట్రైట్గా స్టిచ్ అనేది క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి రెడీమేడ్ స్టైల్లో కావాలంటే ఎలాస్టిక్ పై నుంచి అంటే పై సైడ్ ఒకటి కింది సైడ్ ఒక స్టిచ్ వేసుకున్నామంటే రెడీమేడ్ స్టైల్ వస్తుంది. నేను నార్మల్గానే వేసేసాను, మీరు కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. ఇలానే మనం 2 స్టిచెస్ అనేది వేసుకోవాలండి. ఈ ఎలాస్టిక్ మనకి రౌండ్గా ఒకటి ఉంటుంది, ఒకటేమో చిన్నది వెడల్పుగా ఉంటుంది, ఇంకొకటేమో పెద్దగా వెడల్పుగా ఉంటుంది. ఇలా 3 రకాల ఎలాస్టిక్స్ ఉంటాయి. ఇలాంటివి స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్కువ వెడల్పుది ఉండేది తీసుకుంటే బాగుంటుంది. దీనికి బ్లౌజ్ని ఎలా డిజైన్ చేశానో నెక్స్ట్ వీడియోలో వస్తుంది.